ఈ అనంతపురంలో అనేకమైన సమస్యలు ఉన్నాయి. ముఖ్యంగా ఈరోజు వచ్చిన అర్జీల్లో ల్యాండ్ ఇష్యూస్ ఉన్నాయి. అలాగే డెవలప్మెంట్, మాకు డ్రైనేజ్ కావాలని, అలాగే స్ట్రీట్ లైట్లు కావాలని, ఇలాంటివి అనేకమైన సమస్యలు వచ్చాయి. దాన్ని ఖచ్చితంగా ఏవైతే అర్జీలు వచ్చినాయో మా కమిషనర్ గారు అక్కడికి వెళ్ళి విజిట్ చేసి దాన్ని పరిష్కరిస్తానని చెప్పేసి తెలియజేయడం జరుగుతూ ఉంది. గతంలో గత 5 ఏళ్లలో జగన్మోహన్ రెడ్డి వ్యవస్థలను నాశనం చేసి ఎక్కడే కానీ అర్బన్లో ఒక డ్రైన్లు కానీ, అలాగే ఒక స్ట్రీట్ లైట్లు కానీ వేసిన దాఖలాలు లేవు. మున్సిపల్ వాటర్ రావట్లేదు, మాకు నీళ్ళు సరిగ్గా రావట్లేదు అని చెప్పేసి కంప్లైంట్ చేయడం జరుగుతుంది. అనంతపూర్లో సెంట్రల్ పార్క్ స్థలాన్ని చాలామంది ఆక్యుపై చేశారని చెప్పేసి రావడం జరిగింది. దాన్ని ఈరోజే మా టౌన్ ప్లానింగ్ వాళ్ళు, తర్వాత ఇంజనీరింగ్ సెక్షన్ వాళ్ళు వెళ్ళి అక్కడ ఉండే సర్వే చేపించేసి ఏదైతే మా మున్సిపాలిటీ ల్యాండ్ ఉందో దాన్ని ఆక్యుపేషన్ చేయడం జరుగుతూ ఉంది.